ఇక మహబూబాబాద్లో యూరియా కొరతపై రైతులు ఆందోళనకు దిగారు. సరిపడా యూరియా అందించాలంటూ మహబూబాబాద్ తొర్రూరు ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. రైతులు అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేసిన రైతులు ఇక ఈ సందర్భంగా ప్రభుత్వం తీరుపైన రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు సరిపడా యూరియా కావాలంటూ వారు డిమాండ్ చేస్తున్నారు.
రైతులకు యూరియాను వెంటనే అందించాలి, ఉన్నతాధికారులు వెంటనే అందించాలి, ఉన్నతాధికారులు వెంటనే అందించాలి, ఉన్నతాధికారులు వెంటనే ఇవ్వాలి, రైతులకు యూరియాను వెంటనే ఇవ్వాలి, రైతులకు యూరియాను వెంటనే ఆదుకోవాలి, అన్నం పెట్టే రైతన్నను ఆదుకోవాలి, అన్నం పెట్టే రైతన్నను ఆదుకోవాలి, అన్నం పెట్టే రైతన్నను. యూరియా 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 రైతన్నను ఆదుకోవాలి, అన్నం పెట్టే రైతన్నను ఇవ్వాలి, రైతులకు యూరియాను వెంటనే ఇవ్వాలి, చేయాలి, రైతులకు యూరియాను వెంటనే సరఫరా చేయాలి, రైతులకు యూరియాను వెంటనే సరఫరా చేయాలి, రైతులకు యూరియాను వెంటనే ఆదుకోవాలి, అన్నం పెట్టే రైతన్నను ఆదుకోవాలి, అన్నం పెట్టే రైతన్నను ఆదుకోవాలి, అన్నం పెట్టే రైతన్నను. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కోసం కొన్ని రోజులుగా మరి ఈ యొక్క సహకార సంఘాల బ్యాంకుల వద్ద లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఫెర్టిలైజర్స్ వద్ద బారులు తీరి జనాలు ఇటువంటి రైతులు అరిగోసపడుతూ ఉన్నారు. మరి తక్షణమే ఈ రాష్ట్రానికి యూరియాను సరఫరా చేయాలి. అలాగే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో కక్షపూరిత తెలంగాణ రాష్ట్రానికి మరి యొక్క యూరియాను సరఫరాలో నిలిపివేసిందని అధ్యక్షులు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో ఇటువంటి రాష్ట్రాలలో అంటే బీజేపీ కేంద్ర పాలిత ప్రాంతాలలో మాత్రం యూరియా సరఫరా అవుతుంది తెలంగాణ రాష్ట్రానికి. అలాగే కర్ణాటక లాంటి కేరళ రాష్ట్రాల్లో మాత్రము ఇలా యూరియా ఇస్తానికి మన దగ్గర యూరియా లేదని మాయ మాటలు చెప్పి ఇలా రైతులని ఇక చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఇక తెలంగాణ రాష్ట్రానికి మరి సరఫరా ఏదైతే 50 మెట్రిక్ వేల టన్నుల యూరియా ఏదైతే ఉందో మరి ఇస్తాము, ఇక తెస్తాము, అగ తెస్తామని చెప్తూ మరి కాలయాపన చేస్తాను. ఇది మీకు తగువ కాదు. ఎందుకని తెలంగాణ రాష్ట్ర ప్రజలు 8 మంది ఎమ్మెల్యేలను, 8 మంది ఎంపీలను బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కేంద్ర మంత్రులు ఉన్నారో తక్షణమే ఇక్కడికి యూరియా మన తెలంగాణ రాష్ట్రానికి తేలేని పక్షంలో వారు రాజీనామా చేయాలి. లేదంటే ఖబర్దార్ మీ ఇళ్ళని ముట్టడిస్తాం, మీకు చేతనైతున్నామో యూరియాని తీసుకురండి, లేకుంటే రాజీనామా చేయండి అని మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తాం.